హాయ్ అండి, welcome to Sri Vijaya collection. నేను మీ విజయానండి. మా ఛానల్ ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని లైక్ చేయండి, షేర్ చేయండి. ఈరోజు దీపావళి శుభాకాంక్షలు అండి అందరికీ. ఈరోజు అయితే మంచి దీపావళి ఆఫర్ అండి. ఈరోజు ఒక్కరోజే ఉంటుంది ఆఫర్, అయితే ఎవరు మిస్ చేసుకోవద్దు. ఇయర్ రింగ్స్ కలెక్షన్ అండి. కలెక్షన్లో కూడా బడ్జెట్ రేట్లు తగ్గించిస్తున్నాను. రేట్ అయితే బడ్జెట్లో వస్తుంది. ఏవైనా టూ తీసుకుంటే కనుక ఫ్రీ షిప్పింగ్ అనేది ఉంటుందండి. త్రీ సిక్స్టీ పడుతుంది. యాక్చువల్గా ఇవి అయితే ఫోర్ సిక్స్టీ అండి, త్రీ సిక్స్టీ పడుతుంది. టూ పేర్స్ తీసుకోవాలండి. వీడియోలో ఏ అయినా సరే ఇయర్ రింగ్స్ మోడల్స్ మోడల్స్ ఉన్నాయి. టూ పేర్స్ కనుక తీసుకున్నట్టయితే ఫ్రీ షిప్పింగ్ అనేది ఉంటుందండి. లేదా వన్ పేర్ తీసుకుంటే షిప్పింగ్ అనేది యాడ్ అవుతుందండి. త్రీ సిక్స్టీ పడుతుంది, ఫ్రీ షిప్పింగ్ అనేది ఉంటుంది. నచ్చిన వాళ్ళు ఇలా స్క్రీన్ షాట్ తీసుకోండి, వాట్సాప్ నెంబర్కి డిఎం చేయండి. ఇట్లా చాందాలి టైప్ అయితే ఉంటుందండి. గోల్డ్ బాల్స్ అయితే వస్తాయి. గోల్డ్ గోల్డ్ లుక్లో అయితే ఉంటుందండి. బ్యాక్ సైడ్ కూడా స్క్రూ బ్యాక్ ఉంటుంది. గోల్డ్ అంటే నమ్మొచ్చండి, అంతా బాగుంటాయి. మీ దగ్గర ఏమన్నా నెక్లెస్లు కానీ ఏమన్నా ఉన్నా కానీ పేరప్ చేసుకోవచ్చు. అసలు గోల్డ్ అంటే నమ్మొచ్చండి, అంతా బాగున్నాయి బ్యాంగిల్ ఇయర్ రింగ్స్ అయితే. మిడిల్లో వచ్చేసరికి ఇట్లా మువ్వ ఉంటుందండి. కింద వచ్చేసరికి కూడా ఇట్లా గోల్డ్ మువ్వలు అయితే ఉంటాయి. పైన దిద్దుకొచ్చేసరికి రూబీ కాంబినేషన్లో ఉంటుందండి స్టోన్ అయితే. త్రీ సిక్స్టీ పడుతుందండి. టూ తీసుకుంటే కనుక ఫ్రీ షిప్పింగ్ అనేది అవైలబిలిటీ ఉంటుంది. నచ్చిన వాళ్ళు ఇలా స్క్రీన్ షాట్ తీసుకోండి. ఈరోజు దీపావళి సందర్భంగా ఆఫర్ సేల్ అండి. ఆఫర్ సేల్లో అయితే ఇస్తున్నాను. టూ తీసుకుంటే కనుక ఫ్రీ షిప్పింగ్ అనేది ఉంటుంది. నచ్చిన వాళ్ళు ఇలా స్క్రీన్ షాట్ తీసుకోండి, వాట్సాప్ నెంబర్కి డిఎం చేయండి. ఏపీ తెలంగాణ వరకు ఫ్రీ షిప్పింగ్ ఉంటుందండి. అదర్ స్టేట్ వస్తుంది షిప్పింగ్ అనేది యాడ్ అవుతుంది. మా నెంబర్ డిస్ప్లేలో ఉంటుందండి. నెంబర్ వచ్చేసరికి six three zero two seven five nine zero seven three ఉంటుంది. నచ్చిన వాళ్ళు ఇలా స్క్రీన్ షాట్ తీసుకోండి. ఇన్స్టాలో కూడా మన పేజీ ఉందండి, శ్రీ విజయ కలెక్షన్ అని ఉంటుంది. పేజీని ఫాలో అవ్వండి. పేజీని ఫాలో అయ్యి ఏదన్నా ఐటమ్ కనుక బై చేసినట్లయితే వాళ్ళకు కూడా గిఫ్ట్ అనేది ఉంటుందండి. పంచలోహ రింగు గిఫ్ట్గా ఇస్తాను. ఇంకా ఆఫర్ అయితే ఉంటుందండి. థౌజండ్కి బై చేసిన వాళ్ళకి పంచలోహం రింగ్ అండి. టూ థౌజండ్ బై చేసిన వాళ్ళకి పంచలోహంలో బ్యాంగిల్స్ అనేది గిఫ్ట్గా ఇవ్వటం జరుగుతుంది. నచ్చిన వాళ్ళు స్క్రీన్ షాట్ తీసుకోండి, వాట్సాప్ నెంబర్కి డిఎం చేయండి. త్రీ సిక్స్టీ పడుతుందండి. ఫ్రీ షిప్పింగ్ అనేది అవైలబిలిటీ ఉంటుంది. నెక్స్ట్ మోడల్ నెక్స్ట్ అండి, పర్పుల్ డిజైన్లో ఉంటుందండి. ఎంత బాగున్నాయి చూడండి. గోల్డ్ అంటే నమ్మొచ్చు, అంత బాగున్నాయి. బ్యాక్ సైడ్ కూడా స్క్రూ బ్యాక్ ఉంటుంది. పర్పుల్ డిజైన్ పర్పుల్ స్టోన్ అయితే ఉంటుంది. కింద వచ్చేసరికి ఇట్లా గోల్డ్ మువ్వలు అయితే ఉంటాయండి. చాలా బాగుంటాయి. గోల్డ్ లుక్లు అయితే ఉంటాయి. ఎవరికైనా బాగుంటాయండి. కాలేజ్ గర్ల్స్కైనా ఎవరికైనా బాగుంటాయి. పిల్లలకైనా పెద్దవాళ్ళకైనా ఎవరికైనా బాగుంటాయండి. ప్రైస్ వచ్చేసరికి ఇది కూడా అంతేనండి. యాక్చువల్ ప్రైస్ అయితే ఫోర్ సిక్స్టీ పడుతుంది. ఈరోజు దివాళీ సందర్భంగా త్రీ సిక్స్టీకి ఇస్తున్నానండి. టూ పేర్స్ కనుక తీసుకుంటే ఫ్రీ షిప్పింగ్ అనేది ఉంటుంది. నచ్చిన వాళ్ళు స్క్రీన్ షాట్ తీసుకోండి, వాట్సాప్ నెంబర్కి డిఎం చేయండి. ఇందులోనే three colours model three colours అయితే ఉన్నాయండి. బ్లాక్ కలర్లో కాంబినేషన్ ఉందండి, చాలా బాగుందండి. మీ దగ్గర ఏమన్నా నల్లపూసలు ఉన్నా కానీ బ్లాక్లో వాటికి పేరప్ చేసుకోవచ్చండి. షార్ట్ వాటికైనా లాంగ్ వాటికైనా చాలా బాగుంటాయి. బ్యాక్ సైడ్ కూడా స్క్రూ బ్యాక్ ఉంటుంది. గోల్డ్ లుక్లు అయితే ఉంటాయండి. త్రీ సిక్స్టీ పడుతుంది. త్రీ సిక్స్టీ పడుతుంది. టూ పేర్స్ తీసుకుంటే కనుక ఫ్రీ షిప్పింగ్ అనేది ఉంటుంది. నచ్చిన వాళ్ళు స్క్రీన్ షాట్ తీసుకోండి. ఇందులోనే వైట్ రూబీ కాంబినేషన్ అండి. ఎంత బాగున్నాయి చూడండి. ఇట్లా గోల్డ్ మువ్వలు అయితే వస్తాయి. బ్యాక్ సైడ్ కూడా స్క్రూ బ్యాక్ ఉంటుంది. ఫోర్ త్రీ సిక్స్టీ పడుతుంది. త్రీ సిక్స్టీ పడుతుంది. టూ తీసుకుంటే ఫ్రీ షిప్పింగ్ అనేది ఉంటుందండి. నచ్చిన వాళ్ళు ఇలా స్క్రీన్ షాట్ తీసుకోండి, వాట్సాప్ నెంబర్కి డిఎం చేయండి.
నెక్స్ట్ అండి, చాందాలి టైప్లో ఉంటుందండి. అన్కట్ స్టోన్స్ అయితే వస్తాయి. రూబీ విత్ వైట్ గ్రీన్ కాంబినేషన్లో ఉంటుంది. బ్యాక్ సైడ్ స్క్రూ బ్యాక్ ఉంటుంది. ఎంత బాగున్నాయి చూడండి, హెవీగా ఉన్నాయి, చాలా బాగుంటాయి మీకు ఫంక్షన్ వేర్గా పెట్టుకోవడానికి. ఇవైతే యాక్చువల్ ప్రైజు ఫోర్ సిక్స్టీ అండి. ఈరోజైతే ఫోర్ హండ్రెడ్కి ఇస్తున్నాను. టూ తీసుకోవాలండి. టూ పేర్స్ కనుక తీసుకుంటే మన ఈ ఐటమ్ కాదండి, ఏ ఐటమ్ అయినా మీరు కనుక టూ బై చేసినట్లయితే ఫ్రీ షిప్పింగ్ అనేది ఉంటుంది. నచ్చిన వాళ్ళు స్క్రీన్ షాట్ తీసుకోండి, ఆఫర్ని ఎవరు మిస్ చేసుకోవద్దు. దివాళీ సందర్భంగా ఆఫర్ అయితే ఇస్తున్నాను. ఫోర్ హండ్రెడ్ పడుతుంది, ఫ్రీ షిప్పింగ్ అనేది ఉంటుంది. నచ్చిన వాళ్ళు స్క్రీన్ షాట్ తీసుకోండి, వాట్సాప్ నెంబర్కి డిఎం చేయండి. నెక్స్ట్ అండి, బ్లాక్ కలర్ కాంబినేషన్లో క్రిస్టల్స్ అండి. బ్లాక్ స్టోన్స్ అయితే వస్తాయి, క్రిస్టల్స్ అయితే వస్తాయండి. బ్యాక్ సైడ్ కూడా స్క్రూ బ్యాక్ ఉంటుందండి. ఎంత బాగున్నాయి చూడండి. మీ దగ్గర నల్ల పూసల మీదకి పేరప్ చేసుకోవచ్చండి. చాలా బాగుంటాయి, చాలా క్యూట్గా కూడా ఉన్నాయి బుట్టలు అయితే, ఎవరైనా పెట్టుకోవచ్చు. బ్యాక్ సైడ్ కూడా స్క్రూ బ్యాక్ ఉంటుంది. ఇది కూడా అంతేనండి, త్రీ హండ్రెడ్ పడుతుంది. ఆఫర్ ప్రైస్ అండి, త్రీ హండ్రెడ్ పడుతుంది. టూ తీసుకుంటే కనుక ఫ్రీ షిప్పింగ్ ఇస్తానండి. నచ్చిన వాళ్ళు స్క్రీన్ షాట్ తీసుకోండి, వాట్సాప్ నెంబర్కి డిఎం చేయండి. ఇంకా బ్లాక్లో ఇంకా టూ మోడల్స్ ఉన్నాయండి, చూద్దాము. నల్లపూసల మీదకి, షార్ట్ నల్లపూసల మీదకైనా లాంగ్కైనా మీరు పేరప్ చేసుకొని వేసుకోవచ్చు. చూడండి ఎంత బాగున్నాయో. వైట్ విత్ బ్లాక్ కాంబినేషన్లో ఉంటుంది. బ్యాక్ సైడ్ కూడా స్క్రూ బ్యాక్ అనేది ఉంటుంది. క్రిస్టల్స్ వస్తాయండి. చూడండి ఎంత షైనింగ్గా ఉన్నాయో. మనం గోల్డ్లో చేయించుకుంటే కూడా ఇంత షైనింగ్ రాదండి, అంత షైనింగ్ అయితే ఉన్నాయి. త్రీ హండ్రెడ్ పడుతుందండి, త్రీ హండ్రెడ్ పడుతుంది. ఫ్రీ షిప్పింగ్ అనేది అవైలబిలిటీ ఉంటుందండి. నచ్చిన వాళ్ళు స్క్రీన్ షాట్ తీసుకోండి, వాట్సాప్ నెంబర్కి డిఎం చేయండి. ఇందులోనే బ్లాక్ కలర్లో సింపుల్గా కావాలి అనుకున్న వాళ్ళకి చాలా బాగుంటుందండి. ఇట్లా క్రిస్టల్స్ వచ్చి బ్లాక్ స్టోన్ అయితే ఉంటుందండి మిడిల్లో వచ్చేసరికి, పైన వచ్చేసరికి వైట్ స్టోన్ కాంబినేషన్లో ఉంటుంది. ఎంత బాగున్నాయి చూడండి. బ్యాక్ సైడ్ కూడా స్క్రూ బ్యాక్ అనేది ఉంటుంది. ఇవి కూడా అంతేనండి, త్రీ హండ్రెడ్ పడుతుందండి. త్రీ హండ్రెడ్ పడుతుంది. ఫ్రీ టూ తీసుకుంటే కనుక ఫ్రీ షిప్పింగ్ ఉంటుంది. సింగిల్గా సింగిల్ పేరు కనుక తీసుకుంటే షిప్పింగ్ అనేది యాడ్ అవుతుందండి. నచ్చిన వాళ్ళు స్క్రీన్ షాట్ తీసుకోండి, వాట్సాప్ నెంబర్కి డిఎం చేయండి. నెక్స్ట్ అండి, రూబీ విత్ వైట్ కాంబినేషన్లో ఉంటుంది. కింద వచ్చేసరికి మువ్వలు అయితే వస్తాయి. వైట్ రూబీ కాంబినేషన్ ఉంటుంది. చాంద్బాలి టైప్ అయితే ఉంటుందండి. బ్యాక్ సైడ్ కూడా స్క్రూ బ్యాక్ ఉంటుంది. వీటికి మువ్వలు ఊడాయండి, నేను పెట్టిచ్చిస్తాను కావాలి అంటే. ఇవి కూడా త్రీ హండ్రెడ్ పడుతుందండి, త్రీ హండ్రెడ్ పడుతుంది. టూ పేర్స్ కనుక తీసుకున్నట్టయితే ఫ్రీ షిప్పింగ్ అనేది ఉంటుంది. నచ్చిన వాళ్ళు స్క్రీన్ షాట్ తీసుకోండి, వాట్సాప్ నెంబర్కి డిఎం చేయండి. ఇందులోనే ఫోర్ మోడల్స్ అయితే ఉన్నాయి, చూద్దాము. ఇదైతే ఓన్లీ రూబీ కాంబినేషన్ అండి. మనం గోల్డ్లో కూడా చేయించుకుంటున్నారు. ఈ మోడల్ అయితే చాలా బాగుంటుందండి. యాజ్ it is gold look అయితే ఉంటుంది. బ్యాక్ సైడ్ కూడా స్క్రూ బ్యాక్ అనేది ఉంటుందండి. ఇది కూడా త్రీ హండ్రెడ్ అండి, త్రీ హండ్రెడ్ పడుతుంది. ఫ్రీ షిప్పింగ్ అనేది అవైలబిలిటీ ఉంటుంది. ఇందులోనే పర్పుల్ కలర్ కాంబినేషన్ ఉందండి, పర్పుల్లో ఉంటుంది. చూడండి ఎంత క్యూట్గా ఉన్నాయో. ఇవి కూడా అంతేనండి, త్రీ హండ్రెడ్ పడుతుంది, త్రీ హండ్రెడ్ పడుతుంది. ఫ్రీ షిప్పింగ్ అనేది అవైలబిలిటీ ఉంటుంది. టూ పేర్స్ తీసుకుంటే నచ్చిన వాళ్ళు స్క్రీన్ షాట్ తీసుకోండి, వాట్సాప్ నెంబర్కి డిఎం చేయండి. ఇందులోనే బ్లాక్ కలర్ కాంబినేషన్ అండి. బ్లాక్లో ఇప్పుడు మీకు ఇది ఫోర్ మోడల్స్ చూపించానండి. అన్నీ కూడా చాలా బాగున్నాయి ఫోర్ మోడల్స్ కూడా. మీ దగ్గర నల్ల పూసలు ఉంటాయి కదా, వాటి మీదకి పేరప్ చేసుకోవచ్చండి, చాలా బాగుంటాయి. త్రీ హండ్రెడ్ పడుతుందండి, త్రీ హండ్రెడ్ పడుతుంది. టూ తీసుకుంటే ఫ్రీ షిప్పింగ్ అనేది ఉంటుందండి. నచ్చిన వాళ్ళు స్క్రీన్ షాట్ తీసుకోండి ప్లీజ్ అండి. ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని లైక్ చేసి షేర్ చేయండి మీ ఫ్యామిలీకి, ఫ్రెండ్స్కి. బెల్ ఐకాన్ క్లిక్ చేసినట్టయితే ఆల్ అనే ఆప్షన్ వస్తుంది. ఆల్ అనే ఆప్షన్ క్లిక్ చేయగానే మేము పెట్టే వీడియోస్ అన్ని నోటిఫికేషన్ ద్వారా మీ దాకైతే వస్తాయండి. వీడియో పెట్టగానే మీరైతే చూసుకోవచ్చు. దివాళీ ఆఫర్ అండి, ఆఫర్ని ఎవరు మిస్ చేసుకోవద్దు. Thank you for watching. Bye అండి.